రామారావు కొడుకు బాలకృష్ణ సిగ్గులేని ఎదవ. ఎరా బాబు, తండ్రిని చంపి ఒక పక్కనేమో మీ బావ చంపితే ఆ బావకు ఒత్తాసు పలికింది నువ్వే కదరా బాబు. నువ్వు మీ బావకు ఒత్తాసు పలికి మీ నాన్నని పైకి పంపించి మళ్ళీ ఇక్కడ విజయవాడ వచ్చి శత జయంతి ఉత్సవాలా? సిగ్గు లేదురా బాబు మీకు. ఎట్లా పుట్టారా బాబు మీ ఎన్టీ రామారావు కడుపును మీరు?
చంద్రబాబు నాయుడు ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉన్నారా? దమ్ముంటే ఇంట్లో పడుకోవడం కాదు నారా చంద్రబాబు నాయుడు.
వాళ్ళని ఉత్త పుణ్యానికి జగన్మోహన్ రెడ్డి మెచ్చుకుంటాడులే అని ఉత్త పుణ్యానికి ఏదంటే అది మాట్లాడి ఇప్పుడు కొని తెచ్చుకోవడం కాదు, ఊరికనే ఆయన భజన చేసేయడం కాదు, ఆయన మెచ్చుకుంటాడని ఇతరులను ఎవరినంటే వాళ్ళని ఎట్టంటే మాట్లాడడం కూడా కాదు. నిజాలు మాట్లాడాలి, నిష్పక్షపాతంగా మాట్లాడాలి.